ఏమని
తాత చెప్ప.
సిరప్ పోయావా ఫ్రూటీ? ఎట్లా పోస్తారు? ఎట్లా పోతున్నావు సిరప్? ఆ సిరపా పోతున్నావా? అట్లనేనా? నీ బొట్టు ఎందుకు దుడ్డు చేసుకున్నావు మరి? వద్దని పోసావా సిరపు? బొమ్మకు పోసావా? ఏం చేస్తున్నావు నానా? ఎందుకు తుడిసావా? ఎత్తుకో. బబ్బు పెట్టవా? బబ్బు పెట్టు. అమ్మా ఏడుతుందా? అమ్మో బబ్బు పెట్టమ్మా. బాయ్ కోసం ఏడుతుందా? అట్లా ఇయ్యాలి. నువ్వు పాపని బబ్బు పెట్టవా? నీ పాపని?
బాబు
బాబా బబ్బు పెట్టు మరి మీ బాబుని.
బాబు
మరి దాన్ని ఎందుకు మళ్ళా పాప ఏమనుకో, ఇగో నీ బాబు బబ్బు పెట్టుకో. బో అట్లా బో ఏడుతుంది ఏడుతుంది. లే ఫ్రూటీ. వద్దు నీ బాబును బబ్బు పెట్టు. ఎట్ట బబ్బు పెడతావు? బబ్బు బబ్బు పెట్టు.
బాలా వేసింది
ఎందుకు ఏడుతుంది?
వేసింది వేసింది
ఎందుకు? నిన్న నువ్వు స్కూల్కి వెళ్ళావు కదా, మేడం ఏమన్నది?
కొట్టింది
ఎందుకు?
బొద్దు కొట్టింది.
ఎందుకు కొట్టింది?
గో they పాడే గో the బల్లు గడి బండి.
ఆహా ఓ బాబుకి దెబ్బ తగిలిద్ది నానా, నీ బాబుకి దెబ్బ తగిలిద్ది.
అమ్మా బాల వేసింది, బొమ్మ వేసింది.
అమ్మా ఏడుతుందా? మరి బబ్బు పెట్టు, అక్కడ బెడ్లో బబ్బు పెట్టు మంచిగా అటు సైడ్కి.
నాది సూపర్ బాబు బొబ్బు నబలు అయిపోయి.
అమ్మా.
అమ్మా.
బొమ్మ వేసింది.
ఏడవద్దని చెప్పు బొమ్మని. బొబ్బ పెట్టు.
వేసింది.
బొబ్బ పెట్టు నాన్న, నువ్వు బొబ్బుకో పెట్టు.
బాలా. బొమ్మ వేసింది.
అట్లా కాదు నాన్న, జోల పాడుతూ బొబ్బ పెట్టాలి.
బేఫో. మమ్మీ చెప్పట.
ఎవరికి చెప్తావు?
తాత చెప్పట.
ఏమని చెప్తావు తాతకి మమ్మీకి?
తాత చెప్పట. తాత అమ్మా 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 అమ్మా.
మమ్మీకి చెప్తావా?
తాత చెప్పట.
ఏమని చెప్తావు తాతకి?
తాత చెప్పట.
ఏమని?
తాత చెప్పట.
చెప్పుకో, నాకేమైనా భయం అవుతుందా? నువ్వు పిల్లని చికాకు చేస్తావు.
బేసు యేసు బేకు యేసున్న.
ఏమేస్తాను నువ్వు?
బేసు యేసున్న.
తాతకి ఏం చెప్తావు? ఏంటి తాత ఏం చెప్తావు చెప్పు ఫ్రూటీ.
తాత.
తాత.